ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం, Ephesians chapter 2 verse 13.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం, Ephesians chapter 2 verse.
అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు.
అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు.
హల్లెలూయా. మరొకసారి చదవండి.
మరొకసారి చదవండి.
అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు.
అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు.
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగును గాక.
దేవుడి మాటను దీవించునుగాక.
దేవుని మాటను దీవించును గాక.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నేను వాక్యంలోకి వెళ్ళక మునుపు ఒక చిన్న కథతో మిమ్మల్ని నేను వాక్యంలోకి తీసుకెళ్తాను.
నేను వాక్యంలోకి వెళ్ళక మునుపు ఒక చిన్న కథతో మిమ్మల్ని నేను వాక్యంలోకి తీసుకెళ్తాను.
ఒక రోజున బాగా వినండి, ఒకరోజు ఒక తల్లిదండ్రి తమ పిల్లలతో కలిసి ఒక ఓడలో ప్రయాణం చేస్తున్నారు.
ఒక రోజున బాగా వినండి, ఒకరోజు ఒక తల్లిదండ్రి తమ పిల్లలతో కలిసి ఒక ఓడలో ప్రయాణం చేస్తున్నారు.
ఎవరు?
ఎవరు?
ఒక తల్లి, చెప్పాలా, ఒక తల్లి ఒక తండ్రి వారి పిల్లలతో కలిసి ఒక ఓడలో ఏం చేస్తున్నారు?
ఒక తల్లి చెప్పాలా, ఒక తల్లి ఒక తండ్రి వారి పిల్లలతో కలిసి ఒక ఓడలో ఏం చేస్తున్నారు?
వాళ్ళు ప్రయాణము చేస్తూ ఉన్నారు.
వాళ్ళు ప్రయాణము చేస్తా ఉన్నారు.
ఏనైనా పిల్లలు వింటున్నారా?
ఏనా పిల్లలు వింటున్నారా?
అందరు వింటున్నారా?
అందరు వింటున్నారా?
పిల్లలందరూ కూడా.
పిల్లలందరూ కూడా.
ఒక తల్లి తండ్రి పిల్లలందరూ దేంట్లో ప్రయాణం చేస్తున్నారు?
ఒక తల్లి తండ్రి పిల్లలందరూ దేంట్లో ప్రయాణం చేస్తున్నారు?
ఓడలో ప్రయాణం చేస్తున్నారు.
ఓడలో ప్రయాణం చేస్తున్నారు.
అది చాలా పెద్ద ప్రయాణం.
అది చాలా పెద్ద ప్రయాణం.
ఎంత పెద్ద ప్రయాణం అంటే దగ్గర దగ్గర ఒక 3-4 నెలలు ఉండేటువంటి ప్రయాణం, పెద్ద ప్రయాణం.
ఎంత పెద్ద ప్రయాణం అంటే దగ్గర దగ్గర ఒక 3-4 నెలలు ఉండేటువంటి ప్రయాణం.
సముద్రం మీద ప్రయాణము స్టార్ట్ చేస్తూ ఉన్నారు.
పడవలో సముద్రం మీద ప్రయాణము స్టార్ట్ చేస్తూ ఉన్నారు.
అయితే ఆ తల్లిదండ్రులు చాలా పేదవాళ్ళు.
అయితే ఆ తల్లిదండ్రులు చాలా పేదవాళ్ళు.
ఆ తల్లిదండ్రులు చాలా పేద స్థితి, పేదరికం.
ఆ తల్లిదండ్రులు చాలా పేద స్థితి, పేదరికం.
వాళ్ళ దగ్గర టికెట్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు.
వాళ్ళ దగ్గర టికెట్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు.
ఏం లేవు వాళ్ళ దగ్గర?
ఏం లేవు వాళ్ళ దగ్గర టికెట్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు.
టికెట్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు. అయితే ఆ పేద స్థితిని అంతా కూడా ఒక వ్యక్తి గమనిస్తూ ఉన్నాడు.
అయితే ఆ పేద స్థితిని అంతా కూడా ఒక వ్యక్తి గమనిస్తూ ఉన్నాడు.
ఎవరంటే, ఇప్పుడు మీరు బాగా గమనించండి, 4 నెలల ప్రయాణం అంటే పడవలో డబ్బున్న ఎక్కుతారా, పేదవాళ్ళు ఎక్కుతారా?
ఎవరంటే, ఇప్పుడు మీరు బాగా గమనించండి, 4 నెలల ప్రయాణం అంటే పడవలో డబ్బున్న ఎక్కుతారా, పేదవాళ్ళు ఎక్కుతారా?
డబ్బున్న ఎక్కుతారు కదా.
డబ్బున్న ఎక్కుతారు కదా.
అయితే ఈ పేదవాడు దాంట్లో వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు.
అయితే ఈ పేదవాడు దాంట్లో వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు.
అయితే అతని దగ్గర డబ్బు కొంచెమే ఉంది.
అయితే అతని దగ్గర డబ్బు కొంచెమే ఉంది.
అక్కడ నసుకుతా ఉన్నాడు టికెట్ కౌంటర్ దగ్గర.
అక్కడ నసుకుతా ఉన్నాడు టికెట్ కౌంటర్ దగ్గర.
ఏం చేస్తాం? టికెట్ కౌంటర్ దగ్గర నసుకుతా ఉన్నాడు.
ఏం చేస్తాడు? టికెట్ కౌంటర్ దగ్గర నసుకుతా ఉన్నాడు.
అయితే అదంతా కూడా ఒక వ్యక్తి గమనిస్తూ ఉన్నాడు.
అయితే అదంతా కూడా ఒక వ్యక్తి గమనిస్తా ఉన్నాడు.
ఆ సుదీర్ఘమైన ప్రయాణము తన పిల్లలతో ఉండడానికి, చేయడానికి డబ్బులు లేక ఆలోచన చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఒక ధనవంతుడు వారికి టికెట్లు తీపించాడు.
ఆ సుదీర్ఘమైన ప్రయాణము తన పిల్లలతో ఉండడానికి, చేయడానికి డబ్బులు లేక ఆలోచన చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఒక ధనవంతుడు వారికి టికెట్.
ఇప్పుడు ఉదాహరణకి మనం ఒక ట్రైన్లో వెళ్తున్నాం అనుకోండి, మనకి ఎవరైనా పిల్లలు కనపడితే మనం వాళ్ళకి ఏమి ఇస్తాము?
ఇప్పుడు ఉదాహరణకి మనం ఒక ట్రైన్లో వెళ్తున్నాం అనుకోండి, మనకి ఎవరైనా పిల్లలు కనపడితే మనం వాళ్ళకి ఏమి ఇస్తాము?
మనం తినే దాంట్లో నుంచి వానికి కూడా కొంచెం పెడతాము, పెట్టమా?
మనం తినే దాంట్లో నుంచి మనకు కూడా కొంచెం పెడతామా పెట్టమా?
ఎదురుగా కూర్చున్న వాళ్ళకి ఇదిగో అక్క అట్టుపండు తినక్క, ఇదిగో బిస్కెట్ తినక్క అని ఇస్తామా ఇవ్వమా?
ఎదురుగా కూర్చున్న వాళ్ళకి ఇదిగో అక్క అట్టుపండు తినక్క, ఇదిగో బిస్కెట్ తినక్క అని ఇస్తామా ఇవ్వమా?
నీళ్ళు తాగాని అంటామానమా?
నీళ్లు తాగని అంటామా?
అలాగే కూడా ధనవంతుడు ఈ పేదవాళ్ళను చూసి వారికి ఏం చూపించాడు?
అలాగే కూడా ధనవంతుడు ఈ పేదవాళ్ళను చూసి వారికి ఇప్పుడు వాళ్ళు ప్రయాణం స్టార్ట్ అయింది.
ఇప్పుడు వాళ్ళు ప్రయాణం స్టార్ట్ అయింది. ప్రయాణం స్టార్ట్ అయింది.
వీళ్ళకు ఒక రూమ్ ఇచ్చినాడు.
వీళ్ళకు ఒక రూమ్ ఇచ్చినాడు.
వీళ్ళకు ఒక చిన్న రూమ్ ఇచ్చినారన్నమాట.
వీళ్ళకు ఒక చిన్న రూమ్ ఇచ్చినారన్నమాట.
టికెట్ కొంటే మామూలు పెద్ద పెద్ద పడవల్లో రూములు ఇస్తారు కదా, అట్లా ఒక రూమ్ ఇచ్చారంట పడవలో.
టికెట్ కొంటే మామూలు పెద్ద పెద్ద పడవల్లో రూములు ఇస్తారు కదా, అట్లా ఒక రూమ్ ఇచ్చారంట పడవలో.
రూమ్లో ఉన్నారంట.
రూమ్లో ఉన్నారంట.
ఇంటి దగ్గర నుంచి చపాతి పిండి, ఇంకా నానా చిన్న చిన్న వంటలని, నూనె, ఉప్పు, కారం అన్నీ కూడా వాళ్ళ అమ్మ మూట కట్టుకొని వచ్చిందంట ఆ పడవలోకి.
ఇంటి దగ్గర నుంచి చపాతి పిండి, ఇంకా నానా చిన్న చిన్న వంటలని, నూనె, ఉప్పు, కారం అన్నీ కూడా వాళ్ళ అమ్మ మూట కట్టుకుని వచ్చిందంట.
రోజు వాళ్ళ అమ్మ చపాతీ చేసేదంట, పప్పు చేసేదంట.
రోజు వాళ్ళ అమ్మ చపాతి చేసేదంట, పప్పు చేసేదంట.
ఏం చేస్తాడంట రోజు వాళ్ళమ్మ?
ఏం చేస్తారు?
చపాతీ పప్పు చేసేదంట.
చపాతి పప్పు చేసేదంట.
పిల్లలు 3 పూట్ల అవే తినేవాళ్ళంట.
పిల్లలు 3 పూట్ల అవే తినేవాళ్ళంట.
అట్లా ఎన్ని నెలలు?
అట్లా ఎన్ని నెలలు?
దాదాపుగా 2 నెలలు తిన్నారంట.
దాదాపుగా 2 నెలలు తిన్నారంట.
అయితే ఒక రోజున, ఓడంటే చాలా పెద్దది కదా, చాలా వేల మంది ఉంటారన్నమాట ఓడలో.
అయితే ఒక రోజున, ఓడంటే చాలా పెద్దది కదా, చాలా వేల మంది ఉంటారన్నమాట ఓడలో.
అయితే ఈ పిల్లలు ఒకరోజు ఆడుకుంటూ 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 అలా అలా తిరిగేసరికి ఒక రెస్టారెంట్ కనపడిందంట వాళ్ళకి.
అయితే ఈ పిల్లలు ఒకరోజు ఆడుకుంటూ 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 అలా అలా తిరిగేసరికి ఒక రెస్టారెంట్ కనపడిందంట వాళ్ళకి.
ఏం కనపడిందంట పడవలో?
ఏం కనపడిందంట పడవలో?
రెస్టారెంట్ అంటే ఏంటన్నా?
రెస్టారెంట్ అంటే ఏంటన్నా?
ఒక పెద్ద హోటల్.
పెద్ద హోటల్.
అయితే ఆ హోటల్ బయట పెద్ద పెద్ద చేప ముక్కలన్నీ వేలాడుతూ ఉన్నాయంట.
అయితే ఆ హోటల్ బయట పెద్ద పెద్ద చేప ముక్కలన్నీ వేలాడుతూ ఉన్నాయంట.
ఫ్రై అంతా, చికెన్ ముక్కలన్నీ వేలాడుతూ ఉన్నాయంట.
ఫ్రై అంతా, చికెన్ ముక్కలన్నీ వేలాడుతూ ఉన్నాయి.
పెద్ద పెద్ద చికెన్ లెగ్ పీసులు, చేపలు అన్నీ కూడా బాగా ఫ్రై చేసినవన్నీ కూడా
పెద్ద పెద్ద చికెన్ లెగ్ పీసులు, చేపలు అన్నీ కూడా బాగా ఫ్రై చేసినవన్నీ కూడా
ఏం చేస్తామంటే వేలాడదీసి పెట్టారంట.
ఏం చేస్తామంటే వేలాడదీసి పెట్టారంట.
ఆ పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ దాన్ని చూశారంట.
ఆ పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ దాన్ని చూశారంట.
పిల్లలకి మామూలుగా చూస్తానే ఏమనిపిస్తుంది?
పిల్లలకి మామూలుగా చూస్తానే ఏమని నోరు ఊరుతుంది, తర్వాత ఏమనిపిస్తుంది?
నోరు ఊరుతుంది, తర్వాత ఏమనిపిస్తుంది? తినాలనిపిస్తుంది కదా.
తినాలనిపిస్తుంది కదా.
పరిగెత్తుకుంటూ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాడంట.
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 నానా నానా నానా, ఎన్ని రోజులని, ఇప్పటికి 2 నెలలు అయింది చపాతీ పప్పు చపాతీ పప్పు చపాతీ పప్పు తిని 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 నాకు ఇసుకొచ్చింది నానా.
నానా నానా నానా, ఎన్ని రోజులని ఇప్పటికి 2 నెలలు అయింది చపాతీ పప్పు చపాతీ పప్పు చపాతీ పప్పు తిని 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 నాకు ఇసుకొచ్చింది నాన్న.
ఇదిగో అక్కడ పలానా మూల నాకు రెస్టారెంట్ ఉంది పడవలో, అక్కడ పెద్ద పెద్ద చేపలు చికెన్ ముక్కలు అన్నీ కూడా వేలాడుతూ ఉన్నాయి, బాగా బాగా ఫ్రై చేసి ఉన్నాయి నాన్న, నాకేమైనా సరే నాకు తినాలని ఉంది నాన్న అని ఏడుస్తూ ఉన్నారంట పిల్లలు ఇద్దరు కూడా.
ఇదిగో అక్కడ పలానా మూల నాకు రెస్టారెంట్ ఉంది పడవలో, అక్కడ పెద్ద పెద్ద చేపలు చికెన్ ముక్కలు అన్నీ కూడా వేలాడుతూ ఉన్నాయి, బాగా బాగా ఫ్రై చేసి ఉన్నాయి నాన్న, నాకేమైనా సరే నాకు తినాలని ఉంది నాన్న అని ఏడుస్తూ ఉన్నారంట పిల్లలు ఇద్దరు కూడా.
అప్పుడు తండ్రి, సరేలే నా కొడుకులు లేక లేక అడుగుతూ ఉన్నారు కదా, ఇప్పటికి 2 నెలలు అయింది చపాతీ పప్పు తినబట్టి, సరే కష్టమో నష్టమో ఉండే జోబులు ఉన్న చిల్లర, ఆ పరుపుల కింద దాచిపోయిన డబ్బులు, భార్య దగ్గర ఉన్న డబ్బులు అంతా కూడా చిల్లరంతా పోగేసుకొని నాన్న కవర్లో చిల్లర వేసుకొని రెస్టారెంట్ దగ్గరికి పోయినాడంట, వెళ్ళాడంట.
అప్పుడు తండ్రి, సరేలే నా కొడుకులు లేక లేక అడుగుతా ఉన్నారు కదా, ఇప్పటికి 2 నెలలు అయింది చపాతీ పప్పు తినబట్టి, సరే కష్టమో నష్టమో ఉండే జోబులు ఉన్న చిల్లర, ఆ పరుపుల కింద దాచిపోయిన డబ్బులు, భార్య దగ్గర ఉండే డబ్బులు అంతా కూడా చిల్లరంతా పోగేసుకొని నాన్న కవర్లో చిల్లర వేసుకొని రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళాడంట.
తండ్రి బాగా వినాలి ఇప్పటి నుంచి.
తండ్రి బాగా వినాలి ఇప్పటి నుంచి.
తండ్రి టేబుల్ మీద ఆ చిల్లరంతా పెట్టాడంట హోటల్ దగ్గర.
తండ్రి టేబుల్ మీద ఆ చిల్లరంతా పెట్టాడంట హోటల్ దగ్గర.
అయ్యా నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక 2 లెగ్ పీసులు నాకు పార్సల్ కడతావా అని అడిగాడంట.
అయ్యా నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక 2 లెగ్ పీసులు నాకు పార్సల్ కడతావా అని అడిగాడంట.
ఏంటంట?
ఏంటంట?
2 లెగ్ పీసులు. అబ్బో నోరు ఊరిపోయింది.
2 లెగ్ పీసులు.
ఇంకా 2 లెగ్ పీసులు అడిగారంట.
అబ్బో నోరు ఊరిపోయింది. ఇంకా 2 లెగ్ పీసులు అడిగారంట.
అడగగానే ఆ యజమాని అంటాడంట, ఆ హోటల్ యజమాని, సారీ అమ్మేవి కాదు అన్నాడంట.
అడగగానే ఆ యజమాని అంటాడంట, ఆ హోటల్ యజమాని, సారీ అమ్మేవి కాదు అన్నాడంట.
ఏమన్నాడంట?
ఏమన్నాడంట?
మరి ఎందుకు ఇప్పుడు హోటల్ అన్నాక ఏం చేస్తారు మామూలుగా?
మరి ఎందుకు హోటల్ అన్నాక ఏం చేస్తారు?
ఏం చేయాలి మామూలు హోటల్ అయితే?
ఏం చేయాలి? మామూలు హోటల్ అయితే అమ్ముతా ఉంటారు కదా, అమ్ముతా ఉంటారు, చేస్తూ ఉంటారు, అమ్ముతా ఉంటారు.
అమ్ముతూ ఉంటారు కదా, అమ్ముతూ ఉంటారు, చేస్తూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు. అయితే అప్పుడు ఈయన తండ్రికి ఆశ్చర్యం వేసింది, అదేందయ్యా తిక్కోడా, ఇంత పెద్ద హోటల్ పెట్టుకొని కళ్ళ ముందర ఇన్ని ఫ్రైలు అన్ని ఏలాడు తీసి పెట్టుకొని డబ్బులు ఇచ్చా అంటే ఇయ్యవేంద్రా నువ్వు అని నాయన వాళ్ళతో గొడవ మాదిరి పడతా ఉన్నాడంట, అరుస్తూ ఉన్నాడంట నాయన వాళ్ళతో.
అయితే అప్పుడు ఈయన తండ్రికి ఆశ్చర్యం వేసింది, అదేందయ్యా తిక్కోడా, ఇంత పెద్ద హోటల్ పెట్టుకొని కళ్ళ ముందర ఇన్ని ఫ్రైలు అన్ని ఏలాడ తీసి పెట్టుకొని డబ్బులు ఇచ్చా అంటే ఇయ్యవేంద్రా నువ్వు అని నాయన వాళ్ళతో గొడవ మాదిరి పడతా ఉన్నాడంట, అరుస్తా ఉన్నాడు నాయన వాళ్ళతో.
తెలియదు కదా పాపం, పేదవాడు, దాని గురించి ఏం తెలియదు.
తెలియదు కదా పాపం, పేదవాడు, దాని గురించి ఏం తెలియదు.
అప్పుడు ఆ రెస్టారెంట్ ఓనర్ అన్నాడంట, బాగా వినండి, రెస్టారెంట్ ఓనర్ ఏమన్నాడంట, సార్ ఈ పడవ స్టార్ట్ అయినప్పుడు, అంటే ఎప్పుడు స్టార్ట్ అయింది ఈ పడవ?
అప్పుడు ఆ రెస్టారెంట్ ఓనర్ అన్నాడంట, బాగా వినండి, రెస్టారెంట్ ఓనర్ ఏమన్నాడంట, సార్ ఈ పడవ స్టార్ట్ అయినప్పుడు, అంటే ఎప్పుడు స్టార్ట్ అయింది పడవ?
2 నెలల ముందే స్టార్ట్ అయింది.
2 నెలల ముందే స్టార్ట్ అయింది.
మీకు టికెట్ తీశాడు కదా ధనవంతుడు, ఆయన మీకు టికెట్తో పాటు మీకు ఫుడ్ కూడా టికెట్ తీసేసినాడు.
మీకు టికెట్ తీశాడు కదా ధనవంతుడు, ఆయన మీకు టికెట్తో పాటు మీకు ఫుడ్ కూడా టికెట్ తీసేసినాడు.
ఆయన
ఆయన
మీరు డబ్బులు చెల్లించడం అవసరం లేదు, ఇవన్నీ ఫ్రీ, మీకు ఎంత కావాలంటే అంత తినచ్చు, కొదవేం లేదు.
మీరు డబ్బులు చెల్లించడం అవసరం లేదు, ఫ్రీ, మీకు ఎంత కావాలంటే అంత తినచ్చు, కొదవేం లేదు, మీరు పొద్దున రావచ్చు, మధ్యాహ్నం రావచ్చు, టిఫిన్, ఇడ్లీ, వడ, దోశ, సాంబార్ అన్నీ ఉన్నాయి, మీరు ఏదైనా తినచ్చు సార్ అని అతనితో అన్నాడంట.
మీరు పొద్దున రావచ్చు, మధ్యాహ్నం రావచ్చు, టిఫిన్, ఇడ్లీ, వడ, దోశ, సాంబార్ అన్నీ ఉన్నాయి, మీరు ఏదైనా తినచ్చు సార్ అని అతనితో అన్నాడంట. అప్పుడు ఈ పేదరికములుండే ఈ తండ్రి ఏడ్చాడంట బోరుమని.
అప్పుడు ఈ పేదరికములుండే ఈ తండ్రి ఏడ్చాడంట బోరుమని.
ఎందుకు?
ఎందుకు?
2 నెలలు నాకు తెలియక చపాతీ పప్పు అన్నం తిన్నాం మా కుటుంబం అంతా.
2 నెలలు నాకు తెలియక చపాతీ పప్పు అన్నం తిన్నాం మా కుటుంబం అంతా.
నేను ఎవరో తెలియదు, ముక్కు ముఖం తెలియదు, నన్ను చూసి ఒక ధనవంతుడు నా కోసం టికెట్ కొన్నాడు, దాంతోపాటు ఆహారాన్ని కూడా నాకు టికెట్ కొన్నాడు అని కళ్ళలో నీళ్లు పెట్టుకొని భార్య, భర్త, ఇద్దరు పిల్లలు ఆ రెస్టారెంట్ టేబుల్ మీద కూర్చొని సంతోషంగా భోజనం తింటా ఉంటే ఏడుపు వస్తూ ఉందంట వాళ్ళకి.
నేను ఎవరో తెలియదు, ముక్కు ముఖం తెలియదు, నన్ను చూసి ఒక ధనవంతుడు నా కోసం టికెట్ కొన్నాడు, దాంతోపాటు ఆహారం కూడా నాకు టికెట్ కొన్నాడు అని కళ్ళలో నీళ్లు పెట్టుకొని భార్య, భర్త, ఇద్దరు పిల్లలు ఆ రెస్టారెంట్ టేబుల్ మీద కూర్చొని సంతోషంగా భోజనం తింటా ఉంటే ఏడుపు వస్తూ ఉందంట వాళ్ళకి.
ఎన్నేళ్ళు కష్టపడ్డారు వాళ్ళు ఆ వాళ్ళలో?
ఎన్నెళ్ళు కష్టపడ్డారు వాళ్ళు ఆ వాళ్ళలో?
2 నెలలు కష్టపడ్డారు కదా.
2 నెలలు కష్టపడ్డారు కదా.
ఇంకెన్నేళ్ళు ప్రయాణం ఉంది? ఎన్నేళ్ళు ప్రయాణం ఉంది?
ఇంకెన్ని నెలలు ప్రయాణం ఉంది?
ఇంకా 2 నెలలు ఉంది. మొత్తం ఎన్ని నెలలు అని చెప్పా మీకు?
ఇంకా 2 నెలలు ఉంది. మొత్తం ఎన్ని నెలలు అని చెప్పా మీకు?
4 నెలలు అని చెప్పా.
4 నెలలు అని చెప్పా.
ఇప్పుడు ఈ 2 నెలలు వాళ్ళు బాగా రోజు పొద్దున, మధ్యాహ్నం, రాత్రి బాగా ఫ్రీగా పోయి అన్నం తింటా ఉన్నారంట.
ఇప్పుడు ఈ 2 నెలలు వాళ్ళు బాగా రోజు పొద్దున, మధ్యాహ్నం, రాత్రి బాగా ఫ్రీగా పోయి అన్నం తింటా ఉన్నారంట.
ఇప్పుడు ఎందుకు నేను మీకు ఈ మాట చెప్పాను?
ఇప్పుడు ఎందుకు నేను మీకు ఈ మాట చెప్పాను?
ఈ రోజున మరి మనము కూడా ఈ లోకములో శ్రమల గుండా, పేదరికములో, జ్ఞానము లేక, అవివేకముతో, అజ్ఞానముతో ఈ లోకంలో మనం కూడా చిన్న చిన్న వాటికి ఆశపడిపోయి దేవుడిచ్చేవి, దేవుడు చూపించే ప్రేమను మనం మర్చిపోతూ ఉన్నాం.
ఈ రోజున మరి మనము కూడా ఈ లోకములో శ్రమల గుండా, పేదరికములో, జ్ఞానము లేక, అవివేకముతో, అజ్ఞానముతో ఈ లోకంలో మనం కూడా చిన్న చిన్న వాటికి ఆశపడిపోయి దేవుడిచ్చేవి, దేవుడు చూపించే ప్రేమను మనం మర్చిపోతా ఉన్నాం.
అందుకే మనం చదివిన మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13 చదివితే, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన ఏమై ఉన్నామంట?
అందుకే మనం చదివిన మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13 చదివితే, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన ఏమైనామంట?
మనము సమీపస్తులమై ఉన్నామంట.
మనము సమీపస్తులమై ఉన్నామంట.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునగాక.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తు రక్తం వల్ల ఇప్పుడు మనం ఏమైనాము?
క్రీస్తు రక్తం వల్ల మనం ఏమైనాము?
సమీపస్తులైనాం. ఏమైనాం చంటి?
సమీపస్తులైనాం. ఏమైనాం చంటి?
చంటి ఏమైనాము?
అంటే ఏమైనాము?
సమీపస్తులమైనాం.
సమీపస్తులమైనాం.
ఇప్పుడు ఆ పేదవాడు ఏడుస్తూ ఉన్నాడు,
ఇప్పుడు ఆ పేదవాడు ఏడుస్తా ఉన్నాడు,
నా కోసం ఒక ధనవంతుడు క్రయము చెల్లించాడా?
నా కోసం ఒక ధనవంతుడు క్రయము చెల్లించాడా?
నా కోసం ఒక ధనవంతుడు టికెట్, మా కుటుంబానికంతా టికెట్ తీసినాడా?
నా కోసం ఒక ధనవంతుడు టికెట్, మా కుటుంబానికంతా టికెట్ తీసినాడా?
నా కోసం ఒక ధనవంతుడు మాకు ఆహారం ఇస్తా ఉన్నాడు ఉచితంగా అని ఆ పేదవాడు ఏడుస్తూ ఉన్నాడంట.
నా కోసం ఒక ధనవంతుడు మాకు ఆహారం ఇస్తా ఉన్నాడు ఉచితంగా అని ఆ పేదవాడు ఏడుస్తా ఉన్నాడంట.
చూసారా ఎన్నెళ్ళు పట్టిందమ్మ కనుక్కోవడానికి?
చూసారా ఎన్నెళ్ళు పట్టిందమ్మ కనుక్కోవడానికి?
2 నెలలు పట్టింది.
2 నెలలు పట్టింది.
ఈరోజు దేవుడు మన కోసం కూడా 2023 సంవత్సరాల క్రితమే ఆయన మన మీద ప్రేమ చూపించాడు, వెల చెల్లించాడు, సమస్తం ఆయన నీ కోసం చేశాడు.
ఈరోజు దేవుడు మన కోసం కూడా 2023 సంవత్సరాల క్రితమే ఆయన మన మీద ప్రేమ చూపించాడు, వెల చెల్లించాడు, సమస్తం ఆయన కోసం చేశాడు.
కానీ ఇంకా ఈరోజు మనుషులు తెలుసుకోలేకపోతా ఉన్నారు.
కానీ ఇంకా ఈరోజు మనుషులు తెలుసుకోలేకపోతా ఉన్నారు.
ఇదిగో ఈ పేదవాళ్ళలాగానే ఊరికే చపాతీ పప్పు పువ్వు ఉంటే సార్లే అనుకుంటా ఉన్నారన్నమాట.
ఇదిగో ఈ పేదవాళ్ళలాగానే ఊరికే చపాతీ పప్పు ఉంటే సార్లే అనుకుంటా ఉన్నారు అనమాట.
దేవుడిచ్చే మహిమైశ్వర్యములు అనుభవించాలని ఆశ లేదు, దేవుడిచ్చేటువంటి సంతోషం అనుభవించాలని ఆశ లేదు, దేవుని వైపు చూడాలని ఆశ లేదు.
దేవుడిచ్చే మహిమైశ్వర్యములు అనుభవించాలని ఆశ లేదు, దేవుడిచ్చేటువంటి సంతోషం అనుభవించాలని ఆశ లేదు, దేవుని వైపు చూడాలని ఆశ లేదు.
అయితే ఆ ధనవంతుడు చేసిన పనికి ఒక కుటుంబం అంతా ఇప్పుడు బాగుపడిందా, బాగుపడలేదా?
అయితే ఆ ధనవంతుడు చేసిన పనికి ఒక కుటుంబం అంతా ఇప్పుడు బాగుపడిందా, బాగుపడలేదా?
ఈరోజు యేసయ్య చేసిన త్యాగాన్ని నువ్వు కానీ గుర్తెరిగితే నీ కుటుంబం కూడా బాగుపడుతుందా, బాగుపడదా?
ఈరోజు యేసయ్య చేసిన త్యాగాన్ని నువ్వు కానీ గుర్తెరిగితే నీ కుటుంబం కూడా బాగుపడుతుందా, బాగుపడదా?
బాగుపడుతుంది.
బాగుపడుతుంది.
ఈరోజున ప్రభు సన్నిధిలో మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం అదే.
ఈరోజు నా ప్రభు సన్నిధిలో మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం అదే.
క్రీస్తు ద్వారా మనకు రక్షణ.
క్రీస్తు ద్వారా రక్షణ.
ఎవరి ద్వారా మనకు రక్షణ?
ఎవరి ద్వారా మనకు రక్షణ?
క్రీస్తు ద్వారా మనకు ఆరోగ్యము, క్రీస్తు ద్వారా మనకు సర్వ సంపదలు, క్రీస్తు ద్వారా మనము దేవుని పిల్లలమవుతాము, క్రీస్తు ద్వారా మనకు నూతన జీవము కలుగుతుంది, క్రీస్తు ద్వారా మనము నీతిమంతులమవుతాము.
క్రీస్తు ద్వారా మనకు ఆరోగ్యము, క్రీస్తు ద్వారా మనకు క్రీస్తు ద్వారా మనము దేవుని పిల్లలమవుతాము, క్రీస్తు ద్వారా మనకు నూతన జీవము కలుగుతుంది, ద్వారా మనము నీతిమంతులం అవుతాము.
జాషువా గారు అన్నట్టుగా మనోనేత్రాలు తెరవబడాలి.
జాషువా గారు అన్నట్టుగా మనోనేత్రాలు తెరవబడాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తు ద్వారానే ఇవి సాధ్యం.
క్రీస్తు ద్వారానే ఇవి సాధ్యం.
ఈ లోకంలో నిన్ను ఎవరు కూడా ఆదుకోవడానికి సిద్ధపడరు.
ఈ లోకంలో నిన్నెవరు కూడా ఆదుకోవడానికి సిద్ధపడరు.
కానీ నా దేవుడు నీవు నీ తల్లి గర్భములో రూపించబడక మునుపే, నువ్వు పిండముగా ఉన్నప్పుడే నా దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచాడు.
కానీ నా దేవుడు తల్లి గర్భంలో రూపించబడక మునుపే, నువ్వు పిండముగా ఉన్నప్పుడే నా దేవుడు నిన్ను పిలిచాడు.
నీ పేరు ఏదైనా కావచ్చు, నా దేవునికి తెలియకుండా ఉంటుందా?
నీ పేరు ఏదైనా కావచ్చు, నా దేవునికి తెలియకుండా ఉంటుందా?
నీ పేరు దేవునికి తెలియకుండా ఉంటుందా?
నీ పేరు దేవునికి తెలియకుండా ఉంటుందా?
ప్రతి ఒక్కటి తెలుసు ఆయనకి కదా.
ప్రతి ఒక్కటి తెలుసు ఆయనకి కదా.
నువ్వు ఒక నిమిషం ముందు ఏం చేసినావు కూడా దేవునికి తెలుసు.
నువ్వు ఒక నిమిషం ముందు ఏం చేసినావు కూడా దేవునికి తెలుసు.
పాస్టర్ అయిన ఏమైనా తిట్టుకుంటున్నావేమో జాగ్రత్త, దేవునికి తెలుసు.
పాస్టర్ అయిన ఏమైనా తిట్టుకుంటున్నావేమో జాగ్రత్త, దేవునికి తెలుసు.
హల్లెలూయా.
హల్లెలూయా.
పాస్టర్ అమ్మను, పాస్టర్ అయ్యను, సంఘ పెద్దలను, విశ్వాసులను ఒకరినొకరు అరుసుకోవడము, తిట్టుకోవడాలు, భార్య భర్తలు ఇలాంటివి ఏమైనా ఉన్నాయేమో సమాధానం లేక అన్నీ ఎవరు చూస్తూ ఉన్నారు?
పాస్టర్ అమ్మను, పాస్టర్ అయ్యను, సంఘ పెద్దలను, విశ్వాసులను ఒకరినొకరు అరుచుకోవడము, తిట్టుకోవడాలు, భార్య భర్తలు ఇలాంటి ఏమైనా ఉన్నాయేమో సమాధానం లేక అన్నీ ఎవరు చూస్తా ఉన్నారు?
God is seeing.
God is seeing.
ఈ రోజున నీకు నూతన జీవము రావాలంటే సర్వ సంపద నీకు రావాలంటే, ఆరోగ్యం నీకు రావాలంటే, శక్తి నీకు కావాలంటే క్రీస్తు రక్తము వలన మనం ఏం కావాలా?
ఈ రోజున నీకు నూతన జీవం రావాలంటే సర్వ సంపద నీకు రావాలంటే, ఆరోగ్యం నీకు రావాలంటే, శక్తి నీకు కావాలంటే క్రీస్తు రక్తము వలన మనం ఏం కావాలా?
సమీపస్థులము కావాలా.
సమీపస్తులము కావాలా.
హల్లెలూయా. ఏం కావాలా?
హల్లెలూయా. ఏం కావాలా?
మనము సమీపస్థులం కావాలి.
మనము సమీపస్తులం కావాలి.
ఇప్పుడు మనం ఎట్టున్నాము?
ఇప్పుడు మనం ఎట్టున్నాము?
దూరస్థులమై ఉన్నాం.
దూరస్తులమై ఉన్నాం.
ఎలాగున్నాం మనము?
ఎలాగున్నాం మనము?
అదే ఇప్పుడు వాళ్ళ మాదిరి 2 నెలలు దూరంగా ఉన్నారన్నమాట.
అదే ఇప్పుడు వాళ్ళ మాదిరి 2 నెలలు దూరంగా ఉన్నారన్నమాట.
బయటికి పోతే మా పేదరికం ఏడ గబ్బు పడుతుందో ఏమోలేని ఆ రూములోనే వండుకొని, ఆ రూములోనే తిని, ఆ రూములోనే ఉన్నారన్నమాట.
బయటికి పోతే మా పేదరికం ఏడ గబ్బు పడుతుందో ఏమోలని ఆ రూములోనే వండుకొని, ఆ రూములోనే తిని, ఆ రూములోనే ఉన్నారన్నమాట.
ఎప్పుడైతే పిల్లలు బయటికి పోయారో ఆ పరిస్థితి అంతా గమనించుకొని నాన్న దగ్గరికి పరిగెత్తరాగానే నాన్న ఏర్పాటు చేసుకుని పోతే అక్కడ ఏం తెలిసింది విషయము?
ఎప్పుడైతే పిల్లలు బయటికి పోయారో ఆ పరిస్థితి అంతా గమనించుకొని నాన్న దగ్గరికి పరిగెత్తరాగానే నాన్న ఏర్పాటు చేసుకుని పోతే అక్కడ ఏం తెలిసిన విషయము?
Food free, food free.
Food free, food free.
Free అంటే పెనాయిల్ అనేది అవుతుంది.
Free అంటే పెనాయిల్ అనేది.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఫ్రీ.
ఫ్రీ.
ఇంకా కూర్చొని నలుగురు కుంభకోణం చేశారంట.
కూర్చొని నలుగురు కుంభకోణం చేశారంట, కుంభకోణం.
కుంభకోణం. 2 నెలలు చపాతి పప్పు చపాతి పప్పు తిని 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 సడన్గా చేప ముక్కలు చికెన్ ఫ్రైలు చూసేసరికి పిల్లలకి నోరు ఊరిపోయింది కదా.
2 నెలలు చపాతి పప్పు తిని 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 సడన్గా చేప ముక్కలు చికెన్ ఫ్రైలు చూసేసరికి పిల్లలకి నోరు ఊరిపోయింది కదా.
చూసినారా?
చూసారా?
దేవుడు కూడా నీ జీవితంలో అద్భుతాలు జరిగిస్తాడు ఆయన.
దేవుడు కూడా నీ జీవితంలో అద్భుతాలు జరిగిస్తాడు ఆయన.
నీకు నోరు ఊరిపోతుంది దేవుడు చేసే కార్యాలు చూస్తే.
నీకు నోరు ఊరిపోతుంది దేవుడు చేసే కార్యాలు చూస్తే.
నీకు కూడా మైండ్ పనిచేయదు దేవుడు చేసే కార్యాలు చూస్తే.
నీకు కూడా మైండ్ పనిచేయదు దేవుడు చేసే కార్యాలు చూస్తే.
నీకు కూడా దిక్కు తెలియదు దేవుడు చేసే కార్యాలు చూస్తే.
నీకు కూడా దిక్కు తెలియదు దేవుడు చేసే కార్యాలు చూస్తే.
నీకు మైండ్ పనిచేయదు, అట చేస్తాడు దేవుడు.
నీకు మైండ్ పనిచేయదు, అట చేస్తాడు దేవుడు.
అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్, అయితే free of cost, free.
అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్, అయితే free of cost, free.
ఇక్కడ చాలామంది ఉన్నారు కదా, యూట్యూబ్లో కూడా ఉన్నారు, లైవ్లో ఉన్నారు, గూగుల్ మీట్లో కూడా.
ఇక్కడ చాలా మంది ఉన్నారు కదా, యూట్యూబ్లో కూడా ఉన్నారు, లైవ్లో ఉన్నారు, గూగుల్ మీట్లో కూడా.
మీరు ఎవరైనా దేవుని ప్రేమను వెలకట్టి కొన్నారా?
మీరు ఎవరైనా దేవుని ప్రేమను వెలకట్టి కొన్నారా?
చెప్పాలమ్మా.
చెప్పాలమ్మా.
ఎవరైనా దేవుడు ఇచ్చిన రక్షణను వెలపెట్టి కొన్నారా?
ఎవరైనా దేవుడు ఇచ్చిన రక్షణను పోనీ నేను మతంలోకి మారుస్తామంటే నీకేమైనా ఎవరైనా డబ్బులు ఇచ్చినారా?
పోనీ నేను మతంలోకి మారుస్తామంటే నీకేమైనా ఎవరైనా డబ్బులు ఇచ్చినారా? యేసు ప్రభు నమ్ముకో, నీకు 1 కోటి రూపాయలు ఫారెన్ ఫండ్స్ వస్తాయని ఎవరైనా చెప్పినారా?
యేసు ప్రభు నమ్ముకో, నీకు 1 కోటి రూపాయలు ఫారెన్ ఫండ్స్ వస్తాయని ఎవరైనా చెప్పినారా?
కొంతమంది అంటారు అన్నమాట, యేసు ప్రభు నమ్ముకుంటే మీకు ఫారెన్ ఫండ్స్ వస్తాయని, యేసు ప్రభు నమ్ముకుంటే మీకు ఏదో పాస్టర్ ఏదో ఒకటి మీకు ఇచ్చంటాడని కదా.
కొంతమంది అంటారు అన్నమాట, యేసు ప్రభు నమ్ముకుంటే మీకు ఫారెన్ ఫండ్స్ వస్తాయని, యేసు ప్రభు నమ్ముకుంటే ఏదో పాస్టర్ ఏదో ఒకటి మీకు ఇచ్చంటాడని కదా.
This is all by faith.
This is all by faith.
కేవలం విశ్వాసం వలనే దేవుని కార్యాలు ముందుకెళ్తాయి.
కేవలం విశ్వాసం వలనే దేవుని కార్యాలు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజున మరి దేవుని బిడ్డలారా, క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన మరి మన సమీపస్థులమై ఉండాలి.
ఈ రోజున మరి దేవుని బిడ్డలారా, క్రీస్తు క్రీస్తు రక్తం వలన మరి మన సమీపస్థులమై ఉండాలి.
ఈ రోజున సిలువలో యేసు కార్చు రక్తం ద్వారా, చెల్లించిన మూల్యం ద్వారా మనం ఈరోజు రక్షించబడ్డాము.
ఈ రోజున సిలువలో యేసు కార్చిన రక్తం ద్వారా, చెల్లించిన మూల్యం ద్వారా మనం ఈరోజు రక్షించబడ్డాము.
ఈ రోజున ఈ లోకయాత్రలో వచ్చే ప్రతి అవసరము క్రీస్తులో తీర్చబడవాలని నిర్ణయించి యేసయ్య మనకు అన్నీ కూడా స్వాస్థ్యముగా అనుగ్రహించినాడు ఆయన.
ఈ రోజున ఈ లోక యాత్రలో వచ్చే ప్రతి అవసరము తీర్చబడవాలని నిర్ణయించి యేసయ్య మనకు అన్నీ కూడా స్వాస్థ్యముగా అనుగ్రహించినాడు ఆయన.
హల్లెలూయా. ఎట అనుగ్రహించినాడు ఆయన అన్ని నీకు?
హల్లెలూయా. నీకు స్వాస్థ్యముగా నువ్వు అడుగు అన్నాడు దేవుడు.
స్వాస్థ్యముగా. నువ్వు అడుగు పెట్టిన ప్రతి స్థలము నీదే అన్నాడు దేవుడు. అనడం లేదా?
అనడం లేదా?
నువ్వు అడుగు పెట్టిన స్థలము నీదే.
అడుగు పెట్టిన స్థలము నీదే.
నువ్వు నిలబడిన చోటు నీదే.
నిలబడిన చోటు నీదే.
అయితే నువ్వు ఎట్లుండాలంటే ప్రభువును వెతకాల, ఆయన దొరికినప్పుడు పట్టుకోవాలా, నీ హృదయంలోకి ఆయనను ఆహ్వానం.
అయితే నువ్వు ఎట్లుండాలంటే ప్రభువును వెతకాల, ఆయన దొరికినప్పుడు పట్టుకోవాలా, హృదయంలోకి ఆయనను.
ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడేమో, ఆయన రక్షణ ఇంకా అనుభవించలేదేమో.
ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడేమో, ఆయన రక్షణ ఇంకా అనుభవించలేదేమో.
క్రీస్తు ద్వారా మీ జీవితంలో ఏ కొదవా జరగవు.
క్రీస్తు ద్వారా మీ జీవితంలో ఏ కొదవా జరగవు.
ఇప్పుడు ఆ పడవలో ఉండే వాళ్ళకి రూమ్ ఫ్రీగా వచ్చిందా రాలేదా?
ఇప్పుడు ఆ పడవలో ఉండే వాళ్ళకి రూమ్ ఫ్రీగా వచ్చి, పెద్ద పెద్ద హోటళ్ళలో మనం పరక పెట్టుకుని ఊడ్చుకోవాలా, లేదంటే ఎవరన్నా వచ్చి ఊడ్చిపోతారా రూమ్ అంతా?
పెద్ద పెద్ద హోటళ్ళలో మనం పరక పెట్టుకుని ఊడ్చుకోవాలనా, లేదంటే ఎవరన్నా వచ్చి ఊడ్చిపోతారా రూమ్ అంతా? ఎవరన్నా వచ్చి హౌస్ కీపింగ్ వచ్చి ఏం చేస్తారు?
ఎవరన్నా వచ్చి హౌస్ కీపింగ్ వచ్చి ఏం చేస్తారు?
ఊడ్చి బట్టలు అన్ని తీసుకొని పోయి బాత్రూమ్ అన్ని కడిగేసి పెట్టేసి నీట్గా అద్దం మాదిరి పెట్టేసి వెళ్ళిపోతారు కదా.
ఊడ్చి బట్టలు అన్ని తీసుకొని పోయి బాత్రూమ్ కడిగేసి పెట్టేసి నీట్గా అద్దం మాదిరి పెట్టేసి వెళ్ళిపోతారు కదా.
మన పని ఏంది? కేవలము ఊరికి రెడీ అయ్యి కూర్చోవడము, ఏదైనా ఉంటే మాట్లాడుకోవడము, ఏదైనా ఉంటే పోయి బోధినడం అంతే.
మన పని ఏంది? కేవలం ఊరికి రెడీ అయ్యి కూర్చోవడము, ఏదైనా ఉంటే మాట్లాడుకోవడము, ఏదైనా ఉంటే పోయి భోజనం అంతే.
అవునా కదా?
అవునా కదా?
పెద్ద పెద్ద ఓడలలో ఇప్పుడు విశాఖపట్నంలో ఒక ఓడ వచ్చిందనమాట.
పెద్ద పెద్ద ఓడలలో విశాఖపట్నంలో ఒక ఓడ వచ్చిందనమాట, తిరుగుతూ ఉంటుంది అనమాట.
అది తిరుగుతూ ఉంటుందన్నమాట. కార్డీలియా అని ఒక పడవ వచ్చిందనమాట.
కార్డీలియా అని పడవ వచ్చిందనమాట.
అయితే దానికి మన విశాఖపట్నం నుంచి శ్రీలంక లేదంటే ఇట్లా అండమాన్ నికోబార్ ఇట్లా పోతుందంట.
అయితే దానికి మన విశాఖపట్నం శ్రీలంక లేదంటే ఇట్లా అండమాన్ నికోబార్ ఇట్లా పోతుందంట, అండమాన్ దీవులు అటు సైడ్ పోతుందంట.
అండమాన్ దీవులు అటు సైడ్ పోతుందంట. అంటే ఇప్పుడు ఆడుకునే దానికి అన్నీ ఉంటాయంట.
అంటే ఇప్పుడు ఆడుకునే దానికి అన్నీ ఉంటాయంట, పిల్లలు ఆడుకునే దానికి స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి, రూమ్స్ ఉంటాయి, ఫుడ్ ఉంటుంది, కోరిన ఫుడ్ ఉంటుంది, తిరిగేంత స్థలం ఉంటుంది.
పిల్లలు ఆడుకునే దానికి స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి, రూమ్స్ ఉంటాయి, ఫుడ్ ఉంటుంది, కోరిన ఫుడ్ ఉంటుంది, తిరిగేంత స్థలం ఉంటుంది. చెప్పాలంటే ఒక పెద్ద ఓడ ఒక 2 ఊర్లమైన ఉంటుందంట.
చెప్పాలంటే ఒక పెద్ద ఓడ ఒక 2 ఊర్లమైన ఉంటుందంట.
ఎంత ఉంటుందంట?
ఎంత ఉంటుందంట?
2 ఊర్లమైన ఉంటుందంట.
2 ఊర్లమైన ఉంటుందంట.
మరి ఇప్పుడు ఆ పేదవాళ్ళకి ఎట్లొచ్చింది ఆ రూము, ఆ తిండి అంతా ఎటొచ్చింది?
మరి ఇప్పుడు ఆ పేదవాళ్ళకి ఎట్లొచ్చింది ఆ రూము, ఆ తిండి అంతా ఎటొచ్చింది?
ఫ్రీగా వచ్చింది.
ఫ్రీగా వచ్చింది.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మరి మనం కూడా పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే, అక్కడ ఫ్రీగా అనుభవించాలంటే టికెట్ ఎవరు కొన్నారో నువ్వు కనుక్కోవాలి.
ఈరోజు మరి మనం కూడా పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే, అక్కడ ఫ్రీగా అనుభవించాలంటే టికెట్ ఎవరు కొన్నారో నువ్వు కనుక్కోవాలి.
అది నేను చెప్పేది మీకు అర్థమవుతుందా?
అది నేను చెప్పేది మీకు అర్థమవుతుందా?
పరలోకానికి నువ్వు వెళ్తా ఉన్నావు అనే నమ్మకం నీకు ఉంది కదా, అయితే ఆ టికెట్ ఎవరు కొన్నారు?
పరలోకానికి నువ్వు వెళ్తా ఉన్నావు అనే నమ్మకం నీకు ఉంది కదా, అయితే ఆ టికెట్ ఎవరు కొన్నారు?
నువ్వు కొనుక్కోగలుగుతావా?
నువ్వు కొనుక్కోగలుగుతావా?
పరలోకాన్ని స్వతహాగా నువ్వు పోగలుగుతావా?
పరలోకాన్ని స్వతహాగా నువ్వు పోగలుగుతావా?
Without God you can go to heaven.
Without God you can go to heaven.
నువ్వు దేవుడు లేకుండా నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళగలుగుతావా?
నువ్వు దేవుడు లేకుండా నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళగలుగుతావా?
Without God is it possible?
Without God is it possible?
దేవుడు లేకుండా అది సాధ్యమేనా?
దేవుడు లేకుండా అది సాధ్యమేనా?
దేవుడు ఉంటే సమస్తము సాధ్యమే.
దేవుడు ఉంటే సమస్తము.
హల్లెలూయా. చేతులు పైగా చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. చేతులు పైకి చెప్తాం, హల్లెలూయా, హల్లెలూయా.
ఆ పేదవాని జీవితంలో జరిగిన అద్భుతం.
ఆ పేదవాని జీవితంలో జరిగిన అద్భుతం.
అందరూ కళ్ళు మూసుకొని ఉన్నారు.
అందరూ కళ్ళు మూసుకొని ఉన్నారు.
ఇప్పుడు లోకములో అందరూ కూడా దేవుడు చేసిన కార్యాలు మర్చిపోయి, ఉన్న జీవితానికి అలవాటు పడిపోయి, ఉన్న సుఖాలకు అలవాటు పడిపోయి, ఉన్న కష్టాలకు అలవాటు పడిపోయి, ఉన్న వాటికి అలవాటు పడిపోయి, దేవుని ప్రేమను చూడలేక, ఆయన చేసిన త్యాగం మర్చిపోయి, దేవుడు వెల కట్టాడని మర్చిపోయి, ఆయన సమస్తం నీకు ఇచ్చాడని మర్చిపోయి ఈరోజు మనము కష్టపడుతూ ఉన్నాం.
లోకములు అందరూ కూడా దేవుడు చేసిన కార్యాలు మర్చిపోయి, ఉన్న జీవితానికి అలవాటు పడిపోయి, అలవాటు పడిపోయి, ఉన్న కష్టాలకు అలవాటు పడిపోయి, ఉన్న వాటికి అలవాటు పడిపోయి, దేవుని ప్రేమను చూడలేక, ఆయన చేసిన త్యాగం దేవుడు వెల కట్టాడని మర్చిపోయి, ఆయన సమస్తం మర్చిపోయి ఈరోజు మనము కష్టపడతా ఉన్నాం.
ఫ్రీగా దేవునికి ఇచ్చాడు.
ఫ్రీగా దేవుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అది ఒకసారి పొందుకున్నాం అనుకో, నీ జీవితంలో ఊహించలేని మేలులు నువ్వు రుచి చూడగలుగుతావు.
అది ఒకసారి పొందుకున్నాం అనుకో, నీ జీవితంలో ఊహించలేని మేలులు నువ్వు రుచి చూడగలుగుతావు.
ఊహించలేని మేలులు.
ఊహించలేని మేలులు.
ఇప్పుడు ఊహించని మేల కాదా?
ఇప్పుడు ఊహించని మేల కాదా?
ఆ పేదరికంలో పిల్లలకి మంచి food, sea food, chicken, fish, బిర్యానీలు, పొద్దున్నే దోశలు, ఇడ్లీలు, ఎన్ని రకాల తిండి వచ్చింది ఇప్పుడు వాళ్ళకి.
పేదరికం, మంచి sea food, chicken, fish, బిర్యానీలు, పొద్దున్నే దోశలు, ఇడ్లీలు, ఎన్ని రకాల తిండి వచ్చింది ఇప్పుడు వాళ్ళకి.
ముందేం తిండి వాళ్ళది?
ముందేం తిండి వాళ్ళది?
చపాతి, పప్పు.
చపాతి, పప్పు.
ఇంటికాంచి తెచ్చుకునే గ్యాసు, ఇంటికాడ నుంచి తెచ్చిన పని, ఇంటికాంచి తెచ్చుకునే పొరక, అన్ని ఇంటికాంచి తెచ్చుకున్నారు.
ఇంటికాంచి తెచ్చుకునే గ్యాసు, ఇంటికాంచి తెచ్చిన పని, ఇంటికాంచి తెచ్చుకునే పొరక, అన్ని ఇంటికాంచి తెచ్చుకున్నారు.
ఇప్పుడు అన్నీ అవసరమాగా?
ఇప్పుడు అన్నీ అవసరమాగా?
ఎందుకు అవసరం లేదు?
ఎందుకు అవసరం లేదు?
రూమ్ ఎవరిది?
రూమ్ ఎవరిది?
ధనవంతుడు పే చేసేసినాడు.
ధనవంతుడు పే చేసేసినాడు.
ఫుడ్ ఎవరిది?
ఫుడ్ ఎవరిది?
ధనవంతుడు పే చేసేసినాడు.
ధనవంతుడు పే చేసేసినాడు.
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగును గాక.
మరి ఈరోజు నీకు కూడా దేవుడు పే చేసినాడా, పే చేయలేదా?
మరి ఈరోజు నీకు కూడా దేవుడు పే చేసినాడా, పే చేయలేదా?
నీకు కూడా దేవుడు వెల కట్టాడా, కట్టలేదా?
నీకు కూడా దేవుడు వెల కట్టాడా, కట్టలేదా?
కట్టినాడా, కట్టలేదా?
కట్టినాడా, కట్టలేదా?
కట్టినాడు.
కట్టినాడు.
మరి నువ్వు వెల కట్టినట్టు ఉండావా, లేదంటే చీప్గా ఉండావా?
మరి నువ్వు వెల కట్టినట్టు ఉండావా, లేదంటే చీప్గా ఉండావా?
ఎట్లున్నావు?
ఎట్లున్నావు?
ఎట్లున్నావు ప్రశ్నించుకోవాలా.
ప్రశ్నించుకోవాలా.
ఆయన నీకు వెల చెల్లించినాడు, ఆ వెలకు తగినట్టుగా నువ్వు ఉన్నావా?
ఆయన నీకు వెల చెల్లించినాడు, ఆ వెలకు తగినట్టుగా.
ఇప్పుడు మనం ఒక మంచి భూమి కొంటాం అనుకోండి, ఆ భూమి ఎట్లాంటి భూమి, దాని కథ ఏంది అని పెట్టి దానికి డబ్బు పెట్టి కొంటాం, అంతే కదా.
ఇప్పుడు మనం ఒక మంచి భూమి కొంటాం అనుకోండి, ఆ భూమి ఎట్లాంటి భూమి, దాని కథ ఏంది అని పెట్టి దానికి డబ్బు పెట్టి కొంటాం, అంతే కదా.
ఊరి కళ్ళతో చూసి అబ్బా చాలా పొడువు ఉంది అని కొంటామా?
ఊరి కళ్ళతో చూసి అబ్బా చాలా పొడుగు ఉంది అని కొంటామా?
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 కొన్నాక అది మనం ఉదాహరణకి 10 లక్షలు పెట్టి కొన్నామనుకో, అది మళ్ళీ ఎంతకు పోతుంది?
కొన్నాక అది మనం ఉదాహరణకి 10 లక్షలు పెట్టి కొన్నామనుకో, అది మళ్ళీ ఎంతకు పోతుంది?
3 లక్షలు కూడా పోదు.
3 లక్షలు కూడా పోదు.
పోతుందా?
పోతుందా?
అదే బాగా పండే భూమి, విలువ వచ్చే భూమి, ఒక 2-3 పంటలు వచ్చే భూమి అయితే మన డబ్బుకు డబ్బు వస్తుందా రాదా?
అదే బాగా పండే భూమి, విలువ వచ్చే భూమి, ఒక 2-3 పంటలు వచ్చే భూమి అయితే మన డబ్బు డబ్బు వస్తుందా రాదా?
వస్తుంది.
వస్తుంది.
ఈరోజు మరి దేవుని నువ్వు వెలబెట్టుకుంటే ఆ వెలను తెలుసుకొని దేవుని జీవితం చేసిన త్యాగాన్ని గ్రహించుకొని నువ్వు విలువ పెట్టి కొనబడిన వాడిగా నువ్వు ఉండాలా.
ఈరోజు మరి దేవుని నువ్వు వెల పెట్టుకుంటే ఆ వెలను తెలుసుకొని దేవుని జీవితం చేసిన త్యాగాన్ని గ్రహించుకొని నువ్వు విలువ పెట్టి కొనబడిన వాడిగా ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
విలువ పెట్టి కొనబడిన వారి వలె నీవు ఉండాలా.
విలువ పెట్టి కొనబడిన వారి వలె నువ్వు ఉండాలా.
ఎన్నిక లేని వారి వలె నువ్వు ఉండొద్దు.
ఎన్నిక లేని వారి వలె నువ్వు ఉండొద్దు.
అపవిత్రమైన ఆలోచనలు, అపవిత్రమైన తలంపులు, లోక స్నేహము, లోక వైరము నువ్వు పాటించాలి.
అపవిత్రమైన ఆలోచనలు, అపవిత్రమైన తలంపులు, లోక స్నేహము, లోక వైరము నువ్వు పాటించాలి.
లోకము నుంచి వైరం కావాలి, నువ్వు వేరు కావాలి నువ్వు.
లోకం నుంచి వైరం కావాలి, నువ్వు వేరు కావాలి నువ్వు.
అప్పుడు
అప్పుడు
దేవుడు కార్చిన రక్తానికి విలువ ఉంటుంది.
దేవుడు కార్చిన రక్తానికి విలువ ఉంటుంది.
మన జీవితము దేవుడు ఆనందముతో నింపాలని ఆశపడుతూ ఉన్నాడు.
మన జీవితము దేవుడు ఆనందముతో నింపాలని ఆశపడుతూ ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కొంచెము కాలం చూడండి, ఒకసారి ఒక వచనం చెప్పి ముగిచేస్తాం.
కొంచెము కాలం చూడండి, ఒకసారి ఒక వచనం చెప్పి ముగించేస్తా.
మొదటి పేతురు 5వ అధ్యాయం, మొదటి పేతురు 5వ అధ్యాయం 10వ వచనం.
మొదటి పేతురు 5వ అధ్యాయం, మొదటి పేతురు 5వ అధ్యాయం.
కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును.
కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును.
హల్లెలూయా. కొంచెము కాలం మీరు ఏం చేయాలంటమ్మా?
కొంచెము కాలం మీరేం చేయాలంటమ్మా?
శ్రమ పడిన పిమ్మట అంటే శ్రమలు మామూలే వచ్చాయి.
శ్రమ పడిన పిమ్మట అంటే శ్రమలు మామూలే వచ్చాయి.
కొంచెము కాలం శ్రమ పడిన పిమ్మట
కొంచెము కాలం శ్రమ పడిన పిమ్మట
తానే అంటే ఎవరు?
తానే అంటే ఎవరు?
తానే అంటే ఎవరు?
తానే అంటే ఎవరు?
యేసే.
యేసే.
యేసే మిమ్మల్ని పూర్ణులుగా చేసి, పూర్ణులుగా అంటే కంప్లీట్లీ హ్యాపీనెస్
యేసే మిమ్మల్ని పూర్ణులుగా చేసి, పూర్ణులుగా అంటే కంప్లీట్లీ హ్యాపీనెస్
చేసి స్థిరపరచి బలపరచు.
చేసి స్థిరపరచి బలపరచు.
చూసారా, దేవుడు మనల్ని బలపరిచి స్థిరపరిచే దేవుడు.
చూసారా, దేవుడు మనల్ని బలపరిచి స్థిరపరిచే దేవుడు.
దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
శ్రమ పడిన పిమ్మట యేసే మిమ్మను పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరుచు.
శ్రమ పడిన పిమ్మట యేసే మిమ్మను పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచు.
అయితే శ్రమలు వచ్చినప్పుడు మీరు ఎవరితో పాటు ఉండాలా?
అయితే శ్రమలు వచ్చినప్పుడు మీరు ఎవరితో పాటు ఉండాలా?
దేవునితో పాటు ఉండాలా.
దేవునితో పాటు ఉండాలి.
ఎందుకంటే ఆయన మీకోసం ఏం చెల్లించాడు?
ఎందుకంటే ఆయన మీకోసం ఏం చెల్లించాడు?
ఆయన ఏం విలువ పెట్టుకున్నాడు?
ఆయన ఏం విలువ పెట్టుకున్నాడు?
ఆయన మిమ్మల్ని ఆయన స్వరక్తం ఇచ్చి మిమ్మల్ని కొన్నాడు.
ఆయన మిమ్మల్ని ఆయన స్వరక్తం ఇచ్చి మిమ్మల్ని కొన్నాడు.
కాబట్టి ఆయన నీకోసం ఎంత చేశాడో ఏం చేశాడో తెలుసుకొని నీ కుటుంబం అంతా ఒక బల్ల మీద కూర్చొని సంతోషించాలని ఆశపడే దేవుడు మన యేసయ్య.
కాబట్టి ఆయన నీకోసం ఎంత చేశాడో ఏం చేశాడో తెలుసుకొని నీ కుటుంబం అంతా ఒక బల్ల మీద కూర్చొని సంతోషించాలని ఆశపడే దేవుడు మన యేసయ్య.
కాబట్టి ఈరోజున నీవు నేను సంతోషంగా ఆనందంగా జీవించాలంటే, బ్రతకాలంటే తానే మిమ్మల్ని స్థిరపరిచి బలపరచాలి.
కాబట్టి ఈరోజున నీవు నేను సంతోషంగా ఆనందంగా జీవించాలంటే, బ్రతకాలంటే తానే మిమ్మల్ని స్థిరపరిచి నా వల్ల సాధ్యమవుతుందా?
నా వల్ల సాధ్యమవుతుందా? నేను ఒక మహా అంటే 5 మందికో 10 మందికో అన్నాలు పెట్టగలుగుతానేమో.
5 మందికో 10 మందికో అన్నాలు పెట్టగలుగుతానేమో.
దేవుడు ఎన్ని కోట్ల మంది జనాలు ఉన్నారు?
దేవుడు ఎన్ని కోట్ల మంది జనాలు ఉన్నారు,
బీదవాళ్ళు, అడుక్కుండే వాళ్ళు, పిచ్చి వాళ్ళు కదా, ఉద్యోగస్తులు, ఎవరికి ఏ కొదవ లేకుండా దేవుడు అన్నీ సమకూరుస్తున్నాడా, సమకూర్చట్లేదా?
బీదవాళ్ళు, అడుక్కుండే వాళ్ళు, పిచ్చి వాళ్ళు కదా, ఉద్యోగస్తులు, ఎవరికి ఏ కొదవ లేకుండా దేవుడు అన్ని సమకూరుస్తున్నాడా, సమకూర్చట్లేదా?
వాడు ఏ కులమైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, దేవుడు అందరినీ ఏం చేస్తున్నాడు?
వాడు ఏ కులమైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, దేవుడు అందరినీ ఏం చేస్తున్నాడు?
ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు.
ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు.
God is loving all.
God is loving all.
దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమించుచున్నాడు కనుక మనకు ఏ కొదువా లేకుండా ఆయన మనకు ధారాళముగా దయచేస్తా ఉన్నాడు.
దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమించుతున్నాడు కనుక మనకు ఏ కొదువ లేకుండా ఆయన మనకు ధారాళముగా దయచేస్తా ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇప్పుడు ఆ హోటల్ వాడు అన్నాడు కదా పేదవాళ్ళతో, మీరు ఏమైనా తినండి ఫ్రీ.
ఇప్పుడు ఆ హోటల్ వాడు అన్నాడు కదా పేదవాళ్ళతో, మీరు ఏమైనా తినండి ఫ్రీ.
ఈరోజు యేసయ్య కూడా అంటున్నాడు, నేను ఇచ్చే పరిపూర్ణత అనుభవించండి ఫ్రీ, నేను మిమ్మల్ని స్థిరపరుస్తాను ఫ్రీ, నేను మిమ్మల్ని బలపరుస్తాను ఫ్రీ, నేను మీకు ఆరోగ్యం ఇస్తాను ఫ్రీ.
ఈరోజు యేసయ్య కూడా అంటున్నాడు, నేను ఇచ్చే పరిపూర్ణత అనుభవించండి ఫ్రీ, నేను మిమ్మల్ని స్థిరపరుస్తాను ఫ్రీ, నేను మిమ్మల్ని బలపరుస్తాను ఫ్రీ, ఆరోగ్యం ఇస్తాను ఫ్రీ,
అన్నీ ఫ్రీయే.
అన్నీ ఫ్రీయే.
కానీ నమ్మాల.
కానీ నమ్మాల.
ఏం చేయాలా?
ఏం చేయాలా?
నమ్మాల.
నమ్మాల.
నమ్మి యేసయ్యా నువ్వు నా హృదయంలోకి రా చాలు.
నమ్మి యేసయ్యా హృదయంలోకి రా చాలు.
ఆయన మన కాపరైతే మన జీవితం నిజంగా ఏ కొదవ ఆయన లేకుండా చూసుకుంటాడు.
ఆయన మన కాపరైతే మన జీవితం నిజంగా ఏ కొదవ ఆయన లేకుండా చూసుకుంటాడు.
స్థిరపరిచే దేవుడు మనకున్నాడు, బలపరిచే దేవుడు మనకున్నాడు.
స్థిరపరిచే దేవుడు మనకున్నాడు, బలపరిచే దేవుడు మనకు.
నీ జీవితంలో దేవుడు కొంచెము కాలం నువ్వు శ్రమలో ఉన్నావేమో, దేవుడే మిమ్మల్ని పరిపూర్ణులుగా చేస్తాడు.
నీ జీవితంలో దేవుడు కొంచెం కాలం నువ్వు శ్రమలో ఉన్నావేమో, దేవుడే మిమ్మల్ని పరిపూర్ణులుగా చేస్తాడు.
మనం చదివిన ఎఫెసీయులు 2:13 ప్రకారం క్రీస్తు రక్తం వల్ల ఇప్పుడు మనం ఏమైనాం?
మనం చదివిన ఎఫెసీయులు 2:13 ప్రకారం క్రీస్తు రక్తం వల్ల ఇప్పుడు మనం ఏమైనాం?
దేవునికి సమీపస్తులైనాం.
దేవునికి సమీపస్తులైనాం.
మునుపు ఇప్పుడు మనం ఎట్లున్నాం?
మునుపు ఇప్పుడు మనం ఎట్లున్నాం?
మునుపు దూరస్తులమై ఉన్నాం.
మునుపు దూరస్తులమై ఉన్నాం.
మరి ఇప్పుడు మనమందరం దేవునికి దగ్గరగా ఉన్నారా, దూరంగా ఉన్నారా?
మరి ఇప్పుడు మనమందరం దేవునికి దగ్గరగా ఉన్నారా, దూరంగా ఉన్నారా?
చెప్పాలా?
చెప్పాలా?
దూరంగా ఉన్నారనుకో, కుటుంబ ప్రార్థన కూడా వేస్టేగా మీకు.
దూరంగా ఉన్నారనుకో, కుటుంబ ప్రార్థన కూడా వేస్టేగా మీకు.
ఇంత రోజు కష్టపడి గొంతు దించుకొని, గొంతులు పోతున్నాయి, లైట్లు, ఫ్యాన్లు, నెట్టు, ఇంత సెటప్లు ఇన్ని ఏర్పాటు చేసుకొని ఇంత ఆర్భాటంగా చేసి చెప్తా ఉంటే ఇంకా మీరు పొరపాటున దూరంగానే ఉన్నారనుకో, మీరు బలపరచబడగలుగుతారా?
ఇంత రోజు కష్టపడి గొంతు దించుకొని, గొంతులు పోతున్నాయి, లైట్లు, ఫ్యాన్లు, నెట్టు, ఇంత సెటప్లు ఇన్ని ఏర్పాటు చేసుకొని ఇంత ఆర్భాటంగా చేసి చెప్తా ఉంటే ఇంకా మీరు పొరపాటున దూరంగానే ఉన్నారనుకో, మీరు బలపరచబడగలుగుతారా?
స్థిరపరచబడగలుగుతారా?
స్థిరపరచబడగలుగుతారా?
కాబట్టి మార్పు అనేది చాలా ఇంపార్టెంట్.
కాబట్టి మార్పు అనేది చాలా ఇంపార్టెంట్.
మనలో మార్పు రాకపోతే ఏ కార్యాలు మీరు చూడలేరు.
మనలో మార్పు రాకపోతే ఏ కార్యాలు మీరు చూడలేరు.
మార్పు స్టార్ట్ చేసుకోండి.
మార్పు స్టార్ట్ చేసుకోండి.
ఏదైతే ప్రభుకు నచ్చదో దాన్ని తీసేసుకోండి.
ఏదైతే ప్రభుకు నచ్చదో దాన్ని తీసేసుకోండి.
ప్రభుకు తగినట్టుగా ఉండండి.
ప్రభుకు తగినట్టుగా ఉండండి.
ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు, హెచ్చిస్తాడు, బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు.
ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు, హెచ్చిస్తాడు, బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
దేవుడు మిమ్మల్ని దీవించుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ.
దేవునికి ఉన్నాను.
కాబట్టి ఈ భారభరితమైన పరిచర్య ఎందుకోసం చేస్తున్నామంటే వేరే ఆశ ఏం లేదు.
కాబట్టి ఈ భారభరితమైన పరిచర్య ఎందుకోసం చేస్తున్నామంటే వేరే ఆశ ఏం లేదు.
ఒకటే ఆశ ఏంటంటే మనమందరి గురి పరలోక రాజ్యం వైపు ఉండాలి.
ఒకటే ఆశ ఏంటంటే మనమందరి గురి పరలోక రాజ్యం వైపు ఉండాలి.
మనందరి గురి పరలోక రాజ్యం వైపు ఉండాలి.
మనందరి గురి పరలోక రాజ్యం వైపు ఉండాలి.
ఇదే నా గురి, నా ఆశ.
ఇదే నా గురి, నా ఆశ.
కాబట్టి మరి మీరందరూ కూడా మరి బలపడాలని, స్థిరపరచబడాలని మరి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను.
కాబట్టి మరి మీరందరూ కూడా మరి బలపడాలని, స్థిరపరచబడాలని మరి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను.
మరి ఈ సమయంలో చివరిగా ప్రార్థన చేసుకుందాం.
మరి ఈ సమయంలో చివరిగా ప్రార్థన చేసుకుందాం.
అందరూ మోకరించండి.
అందరూ మోకరించండి.
చివరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ముగించుకుందాం.
చివరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ముగించుకుందాం.
సకల ఆశీర్వాదాలకు కారణభూతులకు తండ్రి నీకు స్తోత్రములైన.
సకల ఆశీర్వాదాలకు కారణభూతులకు తండ్రి నీకు స్తోత్రమునైనా.
ఇంతవరకు నీ సన్నిధానములో మమ్మల్ని బలపరిచి దీవించి ఆశీర్వదించిన నీకు స్తోత్రము తండ్రి.
ఇంతవరకు నీ సన్నిధానంలో మమ్మల్ని బలపరిచి దీవించి ఆశీర్వదించిన నీకు స్తోత్రము తండ్రి.
ఎందరైతే ప్రభా నీ బిడ్డలు నిన్ను ఆరాధించారో, ప్రార్థించారో, మహింపరిచారో వారి ప్రార్థన ఆరాధన అంగీకరించండి.
ఎందరైతే ప్రభా నీ బిడ్డలు నిన్ను ఆరాధించారో, ప్రార్థించారో, మహిమపరిచారో వారి ప్రార్థన ఆరాధన అంగీకరించండి.
అదే రీతిగా ప్రభా ఎందరైతే మరి నీ దాసుని మరుగుపరిచి నువ్వు నాతో మాతో మాట్లాడిన ప్రతి మాటను కూడా ప్రభా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం.
అదే రీతిగా ప్రభా ఎందరైతే మరి నీ దాసుని మరుగుపరిచి నువ్వు నాతో మాతో మాట్లాడిన ప్రతి మాటను కూడా ప్రభా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం.
వినిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింప చేయండి, దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి.
వినిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయండి, దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి.
ఎందరైతే ప్రభా నీ వాక్యాన్ని విని గ్రహించుకున్నారో ప్రభా వాక్యపు వెలుగులో వాళ్ళు నడవబడ్డానికి సహాయం చేయండి.
ఎందరైతే ప్రభా నీ వాక్యాన్ని విని గ్రహించుకున్నారో ప్రభా వాక్యపు వెలుగులో వాళ్ళు నడవబడడానికి సహాయం చేయండి.
పేరు పేరున వారికి కావాల్సిన ఆరోగ్యం, శక్తి, బలం అనుగ్రహించిన ప్రతి ఒక్కరిని బలపరచండి, స్థిరపరచండి వేడుకుంటూ ఆరోగ్యం, శక్తి, బలం దయచేయండి.
పేరు పేరున వారికి కావాల్సిన ఆరోగ్యం, శక్తి, బలం అనుగ్రహించి ప్రతి ఒక్కరిని బలపరచండి, స్థిరపరచండి. ఆరోగ్యం, శక్తి, బలం దయచేయండి.
ఉదయకాలం నుంచి ఇంతవరకు నీ బిడ్డని రెక్కల చాటున మరుగుపరిచి నీకు వందనాలు.
ఉదయకాలం నుంచి ఇంతవరకు నీ బిడ్డని రెక్కల చాటున మరుగుపరిచి నీకు వరచి ఏ ఆపద ఏ తెగులు యేసుక్రీస్తు ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము.
ఏ ఆపద ఏ తెగులు సమీపించకుండా యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. బిగ్గరగా చెప్పాలా ఆమేన్.
దగ్గరికి.